ఆను
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ కాదు, సబ్స్క్రైబ్ చేయండి అన్న.
ఉంది
నమస్కారం చేయండి.
ఒకరి మీద కూర్చుని మళ్ళీ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మేము స్నానం కోసం ఇక్కడ కాలువకి వచ్చాం.
గుడ్లు తింటున్నాము ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ బుడ్లు ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. పక్కలో చేను ఉంది. ఇంకా
One two three
నాన్న ఇప్పుడు నాన్న కూడా నన్ను కూడా
ఓం నమ శివాయ గురు బ్రహ్మ పరమేశ్వర ఓ దేవా నమ శివాయ గురు బ్రహ్మ పరమేశ్వర.
హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఏం చేసుకున్నాను? సబ్స్క్రైబ్ చేసుకున్నాండి.
అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చేను ఉంది, బుడ్లు తెంపుకొచ్చినాం. తర్వాత ఎకరాలు తినికేసి ఇంకా చాలా బాగున్నాయి బుడ్లు.
సంతోష్ ఇక్కడ చూడరా, ఇక్కడ చూడుగా.
బుడ్లు చూపి
హాయ్ ఫ్రెండ్స్, గుడ్లు ఉన్నాయి, సూపర్ అయింది.
సొప్పు పోయింది.
ఎగిరిలే.
హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్నాండి, లైక్ చేసుకున్నాండి. ఇప్పుడు చూడండి, దేవునికి నా పారాయణిస్తాను.
దేవుని ప్రార్థన. చూడండి ఫ్రెండ్స్, బుడ్లు అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఎగరాలి. చాలా కూల్గా ఉన్నాయి నీళ్ళు.
చల్లగా ఉండే నీళ్ళు,
ఎండ బాగా కొడుతుందమ్మా.
ఓ చల్లగా ఉండే చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, jummaladinneకి వచ్చినాం దేవరికి. ఈరోజు అమావాస్య ఉంది, కాళ్ళ దగ్గరికి వచ్చినాం స్నానం చేసేయడానికి. చాలా కూల్గా ఉన్నాయి నీళ్ళు. చూడండి, ఎగరాలంటే చలి పడుతుంది. ఎగరా నువ్వు.
హాయ్ ఫ్రెండ్స్, నా మేకప్ కింద అయిపోయిందా, గుడ్లు తింటున్నాను, అయిపోయినది, చెట్టు పడేస్తున్నాను. మీరు తినండి గుడ్లు. పోతాం ఫ్రెండ్స్, లైక్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఇవాళ ఇవన్నీ చేయించినారు మేడం. కెమెరా ఇట్లా పని చేసేది కదా మేడం. లేదు మేడం, నా సాయం చేసుకుంటే వాళ్ళ వెనక్కి పోయింటాను
ఇది స్నానమా?
చేసుకుంటే దింపినారు మేడం ముగ్గుకే. నన్ను ఇంకా ఫోటోలు దింపుతుంటారు మేడం. నన్ను ఇంకా నన్ను ఇంకా ఏం చేస్తారు చేయండి మేడం అంటే మేడం అంతే.